ఈరోజు మన టాల్కం పౌడర్ గారి న్యూస్ ఛానల్ మీద బీఆర్ఎస్ నాయకులు దాడి చేశారు. దాడి కాదు, ధ్వంసం చేశారు, మామూలు కూడా కాదు. ఎందుకంటే ఈ మహా న్యూస్ వంశీ గారు, మన టాల్కం పౌడర్ గారు కేటీఆర్ గారిని ఉద్దేశించి ఎంత బ్యాడ్గా తమ్నేల్స్ రాస్తాడంటే, ఏ విధంగా మురుగుతాడంటే అసలు దానికి లిమిట్స్ కూడా ఉండవు. లిమిట్స్ క్రాస్ అయిపోయి నోటికి ఏది వస్తే అది ఎలా పడితే అలా తమ్నేల్స్ రాయడం, రచ్చ చేశారు, అసలు దాన్ని రచ్చ చేసేసారులే, ఆ విధంగా రాశారు. దీని మీద బీఆర్ఎస్ నేను కూడా ఒకంత ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కేసు నడుస్తుందో దాని మీద మన టాల్కం పౌడర్ గారు తన వేలో తనకు నచ్చినట్టు తన మనసులో ఉన్నటువంటి మాటల్ని తమ్నేల్స్ రాసి మాట్లాడడం, చూపించడం కూడా జరిగింది. అదే ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది, దాని మీద ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుంది. అది నడుస్తుంది కదా, నడుస్తున్న దాని మీద వీళ్ళు ఏదో వీళ్ళ వేలో వీళ్ళని ఇష్టం వచ్చినట్టు రాసేయడం, చూపించేయడం, ఎంత దరిద్రంగా రాస్తారంటే తమ్నేల్స్ కూడా అలా ఇలా కాదు. అలా రాసి అలా చూపించడం వల్ల బీఆర్ఎస్ నాయకులు శ్రేణులు కూడా బాగా ఆగ్రహించి ఆ మహా న్యూస్ ఛానల్ మీద, ఆఫీస్ మీద దాడి చేసి ధ్వంసం చేశారు. ఒక విధంగా చెప్పాలంటే కింద ఆఫీస్ ముందు పెట్టినటువంటి కార్లు మొత్తాన్ని కూడా ధ్వంసం చేశారు. ధ్వంసం చేసి రచ్చ చేశారులే. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అంశంలో కేటీఆర్ గారి మీద ఈ టాల్కం పౌడర్ వంశీ గారు తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహించి రచ్చ చేసి మొత్తం ధ్వంసం చేయడం కూడా జరిగింది. అలా ధ్వంసం చేశారో లేదో ప్రజాస్వామ్యం ఇంకా ఏదేదో మన టాల్కం పౌడర్ గారు ముందుకు వచ్చేసి ప్రజాస్వామ్యం మీద ధ్వంసం చేస్తారా, న్యూస్ ఛానల్ మీద ధ్వంసం చేస్తారా, అయ్యో నా స్వామికి అట్లే రెచ్చిపోయాడు, మామూలు కూడా కాదు.
నిరసన తెలియజేయాలనుకుంటే ఈ రాడ్లు, ఈ రాళ్లు, ఈ రకమైనటువంటి ఆయుధాలతో ఈ రకమైన ప్రయత్నం చేయరు. నిరసన తెలియజేసుకోవచ్చు, ఇక్కడ తెలియజేసుకోండి. 100 మంది రండి, 1000 మంది రండి, నేను వచ్చి కూర్చుంటా. నేను తప్పు చేస్తే నేను క్షమాపణ చెప్పటానికి, మహా న్యూస్ క్షమాపణ చెప్పటానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మీ వర్షం చెప్పకుండా, మీ అభిప్రాయం చెప్పకుండా
ఓ రేంజ్లో రెచ్చిపోయాడు మన వంశీ గారు. అవును మరి, ఈయన నోటుకొచ్చేట్టు వాగుతూ ఉంటే, నోటుకొచ్చేట్టు తిడతా ఉంటే అందరూ చూస్తూ ఊరుకుంటారు ఏంది? వాళ్ళు ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులా, కార్యకర్తలా సైలెంట్గా చూస్తూ ఉండడానికి? బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ పార్టీ పుట్టిందే ఒక ఉద్యమం నుంచి పుట్టినటువంటి పార్టీ అది. అటువంటి పార్టీ నాయకులు ఎలా ఉంటారో మన టాల్కం పౌడర్ వంశీ గారికి తెలిసి ఉండదు. పాపం మన టాల్కం పౌడర్ వంశీ గారు బయటకు వచ్చేసి ఈ రకమైనటువంటి ఆయుధాలు అని చెప్పేసి దొంగ ఏడుపులు ఏడుస్తున్నాడు. మరి ఈయన పెట్టినటువంటి ఆ నానా రోత తమ్ముని చూస్తే ఎవరికైనా సరే కోపం వచ్చి తుక్ అనేసి ఊస్తారు.
ఈయన నడిపే ఘోరాల ముందు వాళ్ళు చేసిన దాడి చాలా తక్కువ అనేసి కూడా చాలామంది అంటున్నారు. ఎనీహో మొత్తానికైతే దాడి చేయడం అనేది తప్పు. కానీ వీళ్ళు రాసినటువంటి తమ్నేల్స్ చూస్తే ఎవరికైనా సరే కోపం వస్తుంది. ఎంత దరిద్రంగా రాశారంటే చూస్తారా, చూడండి మీరందరూ కూడా తమ్నేల్స్ రాసినటువంటి విధానం. దేనికైనా సరే ఒక లిమిట్స్ ఉంటాయి. లిమిట్స్ని దాటి తమ్నేల్స్ రాస్తే ఇలానే ఉంటుంది ఎవరు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, ఆయన మీద ఎటువంటి ఆధారాలు లేకుండా వ్యక్తిగత ఎజెండాతో ఈ మహా న్యూస్ వంశీ గారు తమ్నేల్స్ పెట్టి, ఇలాంటి తమ్నేల్స్ పెట్టి మళ్ళీ న్యాయం ప్రజాస్వామ్యం అని చెప్పేసి నీతులు చెప్తున్నాడు. ఇది ఒక పచ్చ దగుల్బాజీ న్యూస్ ఛానల్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. వీళ్ళని జర్నలిస్ట్ అని చెప్పేసి అనరు, వీళ్ళు సమాజానికి పట్టేటువంటి రాబందులు అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎంత దరిద్రంగా రాశారు చూడండి. నా దగ్గరకు రాకపోతే ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారు. కేటీఆర్ గారిని ఉద్దేశించి రాసినటువంటి తమ్నేల్స్ ఇవన్నీ కూడా. దేనికైనా అదే చెప్పాం కదా, దేనికైనా ఒక లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ క్రాస్ అయ్యి నోటికి వచ్చేట్టు వాగితే అలానే ఉంటుంది. మళ్ళీ దొంగెట్లు ఏడుస్తున్నారు, రాడ్లు కర్రలు బండరాలతో మా ఆఫీస్ మీద దాడి చేశారని చెప్పేసి. మరి మీరు రాసే తమ్నేల్స్ మీద ఎవరికైనా సరే కోపం వస్తుందయ్యా. మరి ప్రజాస్వామ్యం అది అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా. మరి సాక్షి ఆఫీసుల మీద దాడి చేసినప్పుడు మీ తెలుగుదేశం పార్టీ నాయకులు అప్పుడంతా మీరంతా నిద్రపోయారా? అప్పుడు ఎంజాయ్ చేశారు కదా, మామూలుగా ఎంజాయ్ చేయలే. ఫోన్ ట్యాపింగ్ అంశంలో కేటీఆర్ గారి మీద తప్పుడు కథనాలు ప్రసారం చేసినందుకే బీఆర్ఎస్ శ్రేణులు మీ మీద దాడి చేశారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈయన తమ్నేల్ చూడండి, రాత్రికి రాకపోతే హీరోయిన్స్ మోడల్స్ కాల్ రికార్డింగ్ భయపెట్టి అంటూ మౌనం అంగీకారం, సిగ్గుందా ఆడవాళ్ళ ఫోన్ వినడానికి, నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా, కేసీఆర్ కుంపలో ట్యాపింగ్ కుంపటి. ఇవే కదిలే చాలా ఉన్నాయి, ఇంకా దరిద్రమైనటువంటి తమ్నేల్స్ ఉన్నాయి. వీటన్నిటిని చూసి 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 పాపం బీఆర్ఎస్ శ్రేణులకు కూడా ఒకంత కోపం వచ్చేసి వాళ్ళు బీభత్సం చేశారు కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన టాల్కం పౌడర్ గారు పెద్ద శుద్ధ పూసైనట్టు బయటకు వచ్చి పెద్ద పెద్ద ప్రజాస్వామ్యం కూని బీఆర్ఎస్ శ్రేణులు డౌన్ డౌన్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి అదేవిధంగా గతంలో ఫ్యూ డేస్ బ్యాకే సాక్షి కార్యాలయం మీద తెలుగుదేశం పార్టీ నాయకులు బీభత్సం చేశారు కదా. మరి ఆనాడు ఎవరు కూడా నోరు కూడా మెత్తపడలేదే, ఆనాడు కూడా మాట్లాడుంటే చాలా బాగుండేది. అదేవిధంగా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి భార్య మీద అయితే ఇంకా నోటుకు వచ్చేట్టు వాగాడు. భారతి చెబితేనే పారిపోయా, దొరికిన వెంటనే వర్రా రవీంద్రారెడ్డి నోటి మాట, లిక్కర్ స్కామ్లో భారతక్క ఆనం సంచలన వ్యాఖ్యలు, జగన్ రెడ్డి సాక్షి దినపత్రిక రెండో లేకుండా చేస్తాం. ఇదిగో ఇవన్నీ మా టాల్కం పౌడర్ వంశీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి రాసినటువంటి రాతలు. సీఎంఓని టచ్ చేసిన సిట్ నెక్స్ట్ టార్గెట్ తనే అంటే భారతి గారిని ఉద్దేశించి రాసినటువంటి ఇవి.
ఇంత దరిద్రమైనటువంటి తమ్నేల్స్ రాస్తారు. మళ్ళీ వీళ్ళు ప్రజాస్వామ్యం అవి ఇవి అని చెప్పేసి మాట్లాడితే ఎవరైనా సరే చూస్తూ ఊరుకుంటారా? పౌడర్ డబ్బా మన చేతిలో ఉంది అని చెప్పేసి మన మొహానికి మనం ఎంత పులుముకున్నా ఇబ్బంది లేదు, ఎవరు అడగరు. కానీ అదే పౌడర్ అందరికీ పులుముతాము, నా డబ్బా నా ఇష్టం అంటే ఇలానే ఒళ్ళు పగిలిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి వీళ్ళంతా కూడా. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు చాలామంది అప్పుడే వచ్చేసారు, చాలామంది మాట్లాడారులే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. ఎందుకంటే టాల్కమ్ పౌడర్ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండించడానికి చాలా మేధావులు అప్పుడే బయట వచ్చేసారు. ఆ మేధావుల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎనీహో మొత్తానికైతే దాడి చేయడం అనేది తప్పు, కానీ దాడి చేయడానికి గల కారణాలు వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్ల ఆ దాడి కూడా జరిగిందని చెప్పేసి కేటీఆర్ గారు ట్వీట్ కూడా చేశాడు. ఆయన స్పందించాడు, చేయడం తప్పు, కానీ వాళ్ళు చేసినటువంటి పనుల వల్లే ఆగ్రహానికి గురై ఇలా జరిగిందని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కాబట్టి టాల్కమ్ పౌడర్ వంశీ గారు, మీరు ఇంకైనా సరే బుద్ధిరిగి నోటుకొచ్చేట్టు వాగకుండా సైలెంట్గా ఉండి మీదేదో మీ వేలి మీరు చెప్పుకుంటా పోతే బాగుంటుంది. కానీ ఏదో మీకు నచ్చినట్టు మీకు మనసులో ఉన్నట్టు రాసి చూపిస్తే ఇలానే ఉంటుంది ఎవరు.